వచ్చిన తర్వాత మన ప్రీతం నాయకులు కొణతాల రామకృష్ణ గారి దృష్టికి మన ప్రాంతంలో ఉన్న పాలిటెక్నిక్ కళాశాల ఏదైతే ఉందో దానిని ప్రీతం నాయకులు కొణతాల రామకృష్ణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కసింకోట ప్రాంతంలో ఆర్ఈసిఎస్ పరిధిలో ప్రారంభించడం చేయడం జరిగింది. గత పాలకుల తాలూకా నిర్లక్ష్యం కారణంగా, గత పాలకులు ఎంత నిర్లక్ష్యంగా ప్రవర్తించారంటే కనీసం ఆ పాలిటెక్నిక్ కాలేజీ తాలూకా రెన్యూల్ ఫీజు కట్టాలనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఆ కాలేజీని నిర్వీర్యం చేసేసేయాలనే ఉద్దేశంతో వాళ్ళు తీసుకున్న చర్యలకి ప్రజలందరూ సహకారంతో నూతనంగా ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్కడ జరుగుతున్న తాలూకా వ్యవహారాలు దాని మీద అసెంబ్లీలో కూడా చర్చించి అక్కడ ఎందుకు నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారు, ఎందుకు రెన్యూల్ ఫీజు కూడా కళాశాల రన్ అవ్వడానికి రెన్యూల్ ఫీజు కూడా కట్టకుండా ఎందుకు ప్రవర్తిస్తున్నారని మాట్లాడి ఇక సమయం అయిపోతుంది, సొంత నిధులు కట్టేసేయాలని సొంత నిధులతో సుమారుగా 3 లక్షల రూపాయలు సొంత నిధులు కట్టి కాలేజీని ఒక తాటి మీదకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వెంటనే అప్పటికే వాళ్ళకి జీతభత్యాలు లేకుండా అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులు, టెక్నికల్ సిబ్బంది, నాన్ టెక్నికల్ సిబ్బంది చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతుంటే 3 నెలల కాలం జీతాలు అప్పుడు ఇప్పించడం జరిగింది. అప్పటి నుంచి అసెంబ్లీలోనూ మాట్లాడడం, నిన్న మన అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో జరిగిన కీలకమైన సమావేశంలో సిఎండి ఐఏఎస్ ఆఫీసర్ పృథ్వీరాజు గారు, అదేవిధంగా మన అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ కృష్ణ గారు, మన ప్రీతం నాయకులు కొణతాల రామకృష్ణ గారు వారితో చర్చించి ఏదైతే ఉందో మన ఆర్ఈసిఎస్ పరిధిలో ఆదాయం అంతా ఈపీడిఎస్ వాళ్ళు తీసుకెళ్తున్నారు, అందులో రన్ అయ్యే మన పాలిటెక్నిక్ కళాశాలకు మాత్రం నిధులు మేము కేటాయించడం అని చెప్పడం కరెక్ట్ కాదని ప్రభుత్వం ద్వారా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వం తాలూకా నిర్ణయం తీసి రాబోయే రోజుల్లో జరిగే అన్ని కార్యక్రమాలు పాలిటెక్నిక్ కాలేజీలో అన్ని కార్యక్రమాలకు కూడా నిధులు కేటాయించడానికి ఆర్ఈసిఎస్ వారి ద్వారా ఈపీడిఎస్ఎల్ వారే కేటాయించాలని నిన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం వల్ల వేలాది మంది పిల్లల తాలూకా విద్య అక్కడ ఉపాధ్యాయులకి అందరికీ కూడా లబ్ధి చేకూరుతున్న సందర్భంగా మన ప్రభుత్వానికి, మన ప్రీతం నాయకులు కొణతాల రామకృష్ణ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకొక
పత్రికా మిత్రులకు నమస్కారం. మరి 2009వ సంవత్సరంలో గ్రామీణ విద్యుత్ సహకార సంస్థ వినియోగదారులు తాలూకా సేవలు దృష్టిలో పెట్టుకుని లాభాల్లో నడుస్తున్నందువల్ల వినియోగదారులందరూ కూడా లబ్ధి చేకూరే విధంగా ఆనాటి మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు కృషి వల్ల the Rajiv Gandhi polytechnic కళాశాలను ఏర్పరిచి పిల్లల తాలూకా వినియోగదారుల తాలూకా పిల్లలందరూ కూడా డిప్లొమా చేసుకొని వృత్తి కోర్సులు అందరూ అందులో చేసి మంచి ఉద్యోగ అవకాశాలు కలిగే విధంగా పిల్లల వినియోగదారులు పిల్లలందరూ కూడా చదువుకునే విధంగా ఆనాటి మంత్రివర్యులు ప్రస్తుత శాసనసభ్యులైనటువంటి కొణతాల రామకృష్ణ గారు కృషి చేయడం జరిగింది. ఎంతో మంచి 720 మంది విద్యార్థులతో మంచి వృద్ధిలో నడుస్తున్నటువంటి పాలిటెక్నిక్ కళాశాలలో గత పాలకులు నిర్లక్ష్యం వల్ల అది మరుగున పడిపోయే పరిస్థితికి వచ్చింది. దాని తాలూకు పిల్లల తాలూకు స్ట్రెంత్ తగ్గిపోవడం, ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వలేకపోవడం, ఈ విధంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా వాళ్ళ తాలూకా సమస్యల్ని తీసుకొచ్చి మన ప్రస్తుతం శాసనసభ్యులైనటువంటి మన రామకృష్ణ గారికి తెలియజేయడం జరిగింది. దీని మీద నిన్న మన కలెక్టర్ గారితోని ఈపీసీడిఎల్ చైర్మన్ అయినటువంటి పృథ్వీరాజ్ గారితో సమావేశం ఏర్పాటు చేసి వీళ్ళకి గత 6 నెలలుగా జీతాలు చెల్లించలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి తాలూకా సిబ్బంది అందరూ కూడా జీతాలు ఈపీసీడిఎల్ నుంచే చెల్లించే విధంగా చర్యలు తీసుకోవడం రామకృష్ణ గారు నిన్న తీసుకోవడం జరిగింది. దీనివల్ల ఉపాధ్యాయులు ఇటు పిల్లలకు కూడా మంచి జరుగుతుంది. కావున రామకృష్ణ గారికి మన కూటమి సభ్యులందరూ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ సంస్థను ఆర్ఎస్ఎస్ పరిధిలోని నడుపుతూ అలాగే ఈపీసీడిఎల్లో ఉన్నటువంటి బోర్డులో ఉన్నటువంటి దాని నుంచి ఆర్ఎస్ఎస్ పరిధిలో తీసుకొచ్చి రైతులందరూ కూడా మంచి జరిగే విధంగా రామకృష్ణ గారు కృషి చేయాలి. ఇది రామకృష్ణ గారే చేయగలరు. గతంలో కూడా రామకృష్ణ గారే ఆర్ఎస్ఎస్లోని ఉన్నటువంటి వినియోగదారుల పిల్లలందరూ కూడా ఆ సంస్థలో మంచి ఉద్యోగాలు కల్పించి ఇవాళ ఆర్ఎస్ఎస్లోని మంచి ప్రతి గ్రామం నుంచి కూడా రైతుల తాలూకు పిల్లలందరినీ కూడా చదువుకున్న పిల్లలందరినీ కూడా తీసుకొని ఆ లైన్ మ్యాన్లుగా డెవలపర్లుగా జాయిన్ చేసి ప్రతి రైతుల నుంచి పిల్లలే మళ్ళీ వాళ్ళు గ్రామాల్లోని మంచి విద్యుత్తును అందించే విధంగా, సర్వీసులు అందించే విధంగా, సేవ చేసే విధంగా కృషి చేయడం జరిగింది. రామకృష్ణ గారు తలుసుకుంటే మళ్ళీ ఆర్ఎస్ఎస్లోకి ప్రభుత్వంతో మాట్లాడి ఆర్ఎస్ఎస్ పరిధిలో సంస్థను తీసుకురావాలని సభాముఖంగా కోరుకుంటూ పత్రికా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవడం జరిగింది.
ఈరోజు చాలా శుభదినం. ఆర్.ఇ.సి.ఎస్ పాలిటెక్నికల్ కాలేజీకి మన ఆర్ఎస్ఎస్లో నడిచిన దానికి 6 నెలల నుంచి జీతాలు లేక ఇబ్బంది పడుతుంటే ఈరోజు మన కొణతాల రామకృష్ణ గారు మంత్రిగా ఉండి దాన్ని ప్రారంభించారు. ఈరోజు వాళ్ళ టీచింగ్ స్టాఫ్కి 6 నెలలు జీతాలు కూడా కలెక్టర్ గారితో మాట్లాడి, ఈపీడిఎస్ఎల్ సిఎండి గారితో మాట్లాడి ఆయన చొరవ తీసుకొని మన టీచింగ్ స్టాఫ్కి జీతాలు ఇవ్వడానికి కూడా అన్ని విధాలా తయారు చేశారు. అలాగే మన పాలిటెక్నికల్ కాలేజీకి ఫీజు కూడా, రెవెన్యూవల్ ఫీజు కూడా చెల్లించిన పరిస్థితిలో ఆయన సొంత నిధులతో రెవెన్యూవల్ ఫీజు 3 లక్షల సుమారు 3 లక్షల రూపాయలు చెల్లించి ఇవాళ కాలేజీ పాలిటెక్నికల్ కాలేజీని నిలబెట్టిన మన కొణతాల రామకృష్ణ గారికి మన కూటమి ప్రభుత్వం తరఫున మేము అందరమే కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం.
పత్రికా పాలిటెక్నిక్ కాలేజ్ ఒక అనాథల మిగిలిపోయిందో నిర్వహణ కూడా చూసే బాధ్యత లేకుండా పోయి విద్యార్థుల యొక్క పరిస్థితి ఏంటి, అక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల యొక్క పరిస్థితి, ఆ జీతభత్యాల సంగతి ఏంటి, వారి నెలవారీ ఇంట్లో మరి దాని రామకృష్ణ గారు గెలిచిన దగ్గర నుంచి రామకృష్ణ గారికి జరిగిన విషయాన్ని మరి దాని మీద కూలంకషంగా సమావేశంలో ఆర్ఈసిఎస్ లో ఈపీడీసీలో విలీనం జరిగిన తర్వాత ఆ పాలిటెక్నిక్ కాలేజ్ నిర్వహణ మళ్ళీ APEPDCL చూసి ఆనందంగా ఉంది. ఎందుకంటే
అందరికీ నమస్కారం. నిన్న కలెక్టరేట్లో జరిగిన సమావేశం సందర్భంగా మన మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు కొణతాల రామకృష్ణ గారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఆర్.ఇ.సి.ఎస్ పాలిటెక్నిక్ కాలేజ్ మీద వచ్చిన వినతులను తీసుకొని అసెంబ్లీలో దీని మీద సుదీర్ఘంగా చర్చించి నిన్న జరిగిన సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకొని పేద విద్యార్థుల తల్లిదండ్రుల తరపున, ఉద్యోగస్తుల తరపున ఈ నిర్ణయం తీసుకొని శుభపరిణామం చేయడం జరిగింది. దీనికి గాను పేద విద్యార్థుల తల్లిదండ్రుల తరపున, అట్లాగే ఉద్యోగస్తుల తరపున, కూటమి ప్రభుత్వం తరపున, ప్రజల తరపున మన శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.